పెద్దపల్లి జిల్లా మంతని మున్సిపల్ పరిధిలోని జెబిఎస్ పాఠశాల నూతన భవనాన్ని ఎస్ఎఫ్ఐ వ్యవసాయ కార్మిక సంఘం డివైఎఫ్ఐ కేవీపీఎస్ ప్రజా సంఘాల నాయకులు పరిశీలించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నూతన భవనం దాదాపుగా తొంభై శాతం పూర్తయిందని గోడ మరుగుదొడ్లు మరియు వంటగదితో పాటుగా మంచినీటి సౌకర్యం కూడా ఏర్పాటు చేసి వెంటనే నూతన భవనాన్ని ప్రారంభించాలని డిమాండ్ చేశారు విద్యా సంవత్సరం ప్రారంభమై నాలుగు మాసాలు గడుస్తున్నప్పటికీ భవనాన్ని ప్రారంభించకపోవడం విచారకరమని అన్నారు ఇక్కడ విద్యార్థులు చదువుకోవటం కోసం బాయ్స్ హై స్కూల్ కు వెళ్తున్నారని అక్కడ తరగతి గదులు సరిపోక ఇబ్బందులు తలెత్తుతున్నాయని అంత దూరం వెళ్లలేక చదువులు మానేస్తున్నారని విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని నూతన భవనాన్ని వెంటనే ఉపయోగంలోకి తీసుకుని రావాలని కోరారు లేని విద్యార్థులను తల్లిదండ్రులను కలుపుకొని పోరాటం నిర్వహిస్తామని సంబంధిత అధికారులను హెచ్చరించారు ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు అర్ల సందీప్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్మిక కార్యదర్శి బూడిద గణేష్ డివైఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షులు గొర్రెంకల సురేష్ కేవీపీఎస్సి జిల్లా ఉపాధ్యక్షులు కుమ్మరి నవీణ తదితరులు పాల్గొన్నారు మంతిని మున్సిపల్ కేంద్రం ఉన్నటువంటి జేబీఎస్ పాఠశాల భవనం దాదాపు పూర్తయింది ఈ నూతన భవనాన్ని వెంటనే ప్రారంభించి విద్యార్థులకు తరగతులు నిర్వహించాలని ఈరోజు ప్రజాసంగాలుగా ప్రభుత్వ అధికారులను డిమాండ్ చేస్తున్నాం ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ చదివే విద్యార్థులు గవర్నమెంట్ హై స్కూల్లో మెర్జు చేయడం వల్ల అక్కడ అక్కడ విద్యార్థులకు చాలా ఇబ్బందులు వస్తున్నాయి కాబట్టి సంబంధిత అధికారులు హెడ్ మాస్టరే కానీ ఎంబిఓ గారు వెంటనే స్పందించి ఈ భవనాన్ని ప్రారంభించేలా చర్యలు తీసుకోవాలని ప్రయాసంగాలుగా డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా ఈ పాఠశాల నూతన భవనానికి వెంటనే ప్రహారి కూడా నిర్మించి బాత్రూమ్ టాయిలెట్లు ఏర్పాటు చేసి కొత్త నిర్మాణం చేసి విద్యార్థులకు సౌకర్యం కలిగేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం విద్యా సంవత్సరం ప్రారంభమై నాలుగు నెలలు గడుస్తున్న పాఠశాల నూతన భవనం ప్రారంభించకపోవడం అనేది చాలా విచారకరం విద్యార్థులు దూరం వెళ్ళి చదవలేక మధ్యలోనే చదువులు మానేసే పరిస్థితి ఉంది కాబట్టి వెంటనే సంబంధిత అధికారులు ఆ దిశగా చర్యలు తీసుకొని ఈ నూతన భవనాన్ని దాన్ని వెంటనే ప్రారంభించి తరగతులు నిర్వహించాలని ఈరోజు ప్రజా డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో విద్యార్థులను తల్లిదండ్రులను కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన పోరాటం చేస్తానని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం మంతని మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి జేబిఎస్ పాఠశాలకు నూతన భవనం నూతన భవనాన్ని నిర్మిస్తున్న త నిర్మిస్తున్న తరుణంలో ఇప్పటి వరకు విద్యా సంవత్సరం స్టార్ట్ అయ్యి నాలుగు నెలలు గడుస్తున్నా కూడా దీన్ని కడుతున్నామనే చెప్తా ఉన్నారు కానీ ఇది ప్రారంభోత్సవ ప్రారంభానికి నోచుకోవడం లేదు వెంటనే ఇక్కడ ఉన్నటువంటి పనులను పూర్తి చేసి అలాగే బాత్రూమ్ టై బాత్రూంలు అలాగే వంటగది వెంటనే నిర్మించి విద్యార్థులకు ఈ స్కూల్ను అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి మేము ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం ఈరోజు ఎస్ఎఫ్ఐ వ్యవసాయ కార్మిక సంఘం డివైఎఫ్ఐ కేఈపీఎస్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ పాఠశాలను నూతన భవనాన్ని పరిశీలించడం జరిగింది ఈ ఈ సందర్భంగా ప్రజా సంఘాల నాయకులు అందరం కలిపి మేము తెలియజేసేది ఏంటంటే వెంటనే ఈ నూతన పాఠశాల భవనాన్ని ప్రారంభోత్సవ ప్రారంభానికి ప్రారంభం చేసి విద్యార్థులకు అందుబాటులోకి తేవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాము అలాగే ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులను మన పాత ఓల్డ్ హై స్కూల్లో నిర్వహించడం వల్ల అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు వీరికి సరిపడా రూములు లేక ఇబ్బందులకు పడాల్సి వస్తుంది అట్లాగే మిడ్ డే మీల్స్ కూడా ఇబ్బంది అవుతుంది కావున వెంటనే ఈ పాఠశాలను ప్రారంభం చేసి సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో ఎంఈఓ కానీ డిఈఓ గారు దీనిపై దృష్టి సారించి వెంటనే ఈ నెల లోపల ఈ ఇక్కడ ఉన్నటువంటి అసౌకర్య అసంపూర్తి ఉన్న పనులను పూర్తి చేసి ఈ పాఠశాలను ప్రారంభించాలని చెప్పి మేము ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో విద్యార్థులను అలాగే తల్లిదండ్రులను కలుపుకొని ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం